హాయ్ అందరికీ. ఇంట్లోనే చాలా ఈజీగా పన్నీర్ అయితే చేసుకోవచ్చండి. మనకు బయట దొరికే పన్నీర్ కంటే కూడా చాలా బాగా వస్తుంది. మరి చాలామంది పాలు విరక్కొట్టి మరి పన్నీర్ తయారు చేస్తూ ఉంటారు కదా. నేనైతే ఇలా పాలు పెట్టినప్పుడు నాకు అనుకోకుండానే పాలు ఇరిగిపోయినాయి. ఆ ఇరిగిపోయిన పాలని నేనైతే పన్నీర్ ఎలా ప్రిపేర్ చేశానో ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో అయితే చూసేయండి. నేను ఇరిగిపోయిన పాలన్నీ కూడా ఇదిగోండి ఈ విధంగా అయితే ఫిల్టర్ చేసేసాను. ఇలా వేసుకుంటే ఇదిగోండి ఎంత వాటర్ వచ్చిందో చూసారు ఇందులో. ఇలా వాటర్ అంతా కూడా పక్కకు తీసేసిన తర్వాత ఒక క్లాత్ తీసుకోవాలండి. ఏ క్లాత్ అయినా పర్లేదు, మీ దగ్గర ఏ క్లాత్ ఉంటే అది తీసుకోండి. నేనైతే వైట్ క్లాత్ తీసుకున్నాను. ఇలా ఫిల్టర్ చేసిన తర్వాత చూసారు కదా ఎలా గట్టిగా అయిపోయిందో. మనం ఇంకా దీన్ని ఎక్కువసేపు పిండాలండి. గట్టిగా పిండితేనే మనం పన్నీర్ అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎక్కడ ముక్కలు అవ్వకుండా బయట దొరికే పన్నీర్ కంటే కూడా చాలా బాగా వస్తుంది. ఇదిగోండి ఈ విధంగా అయితే చేతులతోటి గట్టిగా పిండాలి వీటిని. మనమైతే ఏ క్లాత్ తీసుకున్నాం దాన్ని ఇలా గట్టిగా పిండుతూ ఉంటే బయటికి ఇంకా వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఇవి చూసారా ఎంత వాటర్ మళ్ళీ వచ్చిందో. అదిగోండి ఈ విధంగా అయితే పిండేసుకోవాలి మొత్తం అంతా కూడా. పిండిన తర్వాత ఇదిగోండి ఓపెన్ చేసి చూస్తే మొత్తం వాటర్ అంతా పోయిన తర్వాత ఈ విధంగా అయితే ఉంటుంది. దీన్ని అయితే ఏ క్లాత్ అయితే తీసుకున్నామో ఆ క్లాత్ని ఈ విధంగా మడత పెట్టుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా అయితే నేను మడత పెట్టేశాను. మడత పెట్టిన తర్వాత మరోవైపుకి తిప్పుకుని దీన్ని గట్టిగా ఇలా చేతులతోటే షేప్ రావడం కోసం ఇలా కొట్టి గట్టిగా నొక్కాలి. నొక్కిన తర్వాత ఇదిగోండి దీనిపైన అయితే ఇలా రోలు బరువు పెట్టుకుని ఇలాగ గంట తర్వాత తీసి చూస్తే ఇదిగోండి పర్ఫెక్ట్గా మనకి పన్నీర్ అనేది రెడీ అయిపోతుంది. అసలు సూపర్ మార్కెట్లో కానీ బయట కానీ కొనే పన్నీర్ కంటే కూడా చాలా బాగుంటుందండి పన్నీర్ అనేది. మనం కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి చిన్న ముక్కలు కావాలంటే చిన్న ముక్కలు కట్ చేసుకోవచ్చు, అలాగే పెద్దవి కావాలంటే పెద్దవి కట్ చేసుకోవచ్చు. కట్ చేసేటప్పుడు కూడా ఎంత బాగా వస్తుంది చూసారా. బయట కొన్న పన్నీర్ కూడా ఎంతలా ఉండదేమో, అంత బాగుంటుందండి పన్నీర్ మనం చేసుకున్నది. మరి పాలు విరిగిపోతే వేస్ట్ అని పడేసుకోకుండా ఈ విధంగా పన్నీర్ అయితే ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. మనం తినడమే కాదు పిల్లలకు కూడా ఇలాంటి కర్రీస్ చేసి పెట్టుతూ ఉంటే వాళ్ళు చాలా హెల్తీగా ఉంటారు, చాలా బలంగా కూడా ఉంటారు. మరి చూసారా ఎంత బాగా వచ్చిందో స్పాంజీ లాగా, చాలా బాగుంది కదా. మరి వెంటనే పాలు ఇరిగిపోయినాయి అని పడేయకుండా చక్కగా పన్నీర్ అయితే ఇలా ప్రిపేర్ చేసేసుకోండి. లేదనుకుంటే కొంతమంది నిమ్మకాయ వేసి పాలు విరక్కొట్టి చేసుకుంటారు, అలాగైనా ఇంట్లో చేసుకోవచ్చు. ఇదిగోండి నేనైతే ఈ విధంగా చేశాను. చూసారు కదా మీరు, మార్కెట్లో పన్నీర్ కంటే కూడా చాలా బాగా వచ్చింది ఇది. అసలు ముక్కలు చాలా బాగున్నాయండి, ఎక్కడ కూడా కొంచెం కూడా అస్సలు పాడవకుండా చాలా బాగా వచ్చింది పన్నీర్ అనేది. ఈ విధంగా నేనైతే ఇంట్లోనే ఈజీగా పన్నీర్ అయితే ప్రిపేర్ చేశాను. మరి దీంతో కర్రీ కూడా ప్రిపేర్ చేయబోతున్నాను నేను.
మరి మీకేమనిపిస్తుంది? వెంటనే అయితే ఇలా పన్నీర్ ఇంట్లోనే చేసుకోవాలనిపిస్తుంది కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియో చూసినామంటే మీ ఇంట్లో పాలు ఉంటే ఈ విధంగా అయితే పన్నీర్ చేసుకోండి. బయట నుండి తెచ్చుకునే పన్నీర్ కంటే కూడా మన ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చండి పన్నీర్ అనేది. మరి మీరు కూడా ట్రై చేస్తారు కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, చక్కగా ట్రై చేసి కర్రీ చేసుకొని చక్కగా పిల్లలకు పెట్టండి. అలాగే మీరు కూడా తినచ్చు. మరి వీడియో చూసే వాళ్ళందరూ కూడా ముందుగా అయితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. అలాగే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే క్లిక్ చేయడం మర్చిపోవద్దు. మా వీడియోలో అయితే చాలామందికి నోటిఫికేషన్ ద్వారా వెళ్ళట్లేదు, ఎందుకంటే వాళ్ళు గంట సింబల్ని అయితే క్లిక్ చేయట్లేదు. ముందైతే గంట సింబల్ని అయితే క్లిక్ చేయండి. అలాగే మరి ఇంకెందుకండి ఆలస్యం, చక్కగా ఇంట్లోనే పన్నీర్ ప్రిపేర్ చేసుకుని వెంటనే కర్రీ ప్రిపేర్ చేసుకుని తినేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోలతో కలుద్దాం. అందరికీ బాయ్ అండి.